హలో, నా పేరు ప్రసాద్ అండి. నేను ఇక్కడ బోయినపల్లి విలేజ్, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో ల్యాండ్ పర్చేస్ చేశాను, ఫోర్ ఏకర్స్. ఇక్కడ వాటర్ కొద్దిగా ప్రాబ్లమాటిక్ అనిపించింది నాకు. సో అగ్రికల్చర్ పర్పస్లో వాటర్ సరిపడా ఎక్కడ పాయింట్ ఉంది అని ట్రై చేశాను, నాకు దొరకలేదు. ఫస్ట్ పాయింట్ ఫెయిల్ అయింది. ఆ తర్వాత నాకు లక్కీగా జస్ట్ డయల్లో హరి గారు దొరికారు. So I called up Hari గారు. He came from Warangal. It was so nice of him and he helped me identify the right point. Three fifty ఫీట్లో point ఉంది అని చెప్పారు ఆయన. ఆయన ప్రిడిక్షన్ ప్రకారము he's done a scientific survey on the land and he has come out with correct analysis and correct point. నాకు ఎగ్జాక్ట్గా త్రీ ఫిఫ్టీ ఫీట్లో వాటర్ వచ్చింది. This is the live, I will show you borewell. You may please contact him. మీకు ఎప్పుడైనా వాటర్ రిక్వైర్మెంట్, బోర్వెల్ ఎంత ఫీట్, ఎన్ని ఫీట్లలో వెళ్ళాలి, అటువంటి ఇష్యూ ఏదైనా ఉంటే you may please contact him. He is really helpful and he is really resourceful. Thank you.